Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ysr cheyutha పథకానికి సంబంధించి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఇంకా మీద అయినా వేస్తారా లేకపోతే పూర్తిగా రద్దు చేస్తారా అన్న అనేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. కానీ ఈ ysr cheyutha అనేది కంటిన్యూ చేస్తున్నారా లేకపోతే పూర్తిగా రద్దు చేస్తున్నారా ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు ఇస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. గత ప్రభుత్వంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ysr cheyutha పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించి నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తూ వచ్చేవారు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కొత్త రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏర్పడిన తర్వాత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదే పథకాన్నే కొన్ని మార్పులు చేర్పులు చేసి కొనసాగిస్తున్నట్లుగా మనకు అప్డేట్ అయితే వచ్చింది. అదేంటో కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ఆడబిడ్డ నిధి అనేసి ఈ పథకం పేరండి. ఆడబిడ్డ నిధి కింద ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో ప్రతి నెల ప్రతి నెల పదిహేను వందల రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నామనేసి అయితే చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వంలో సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది వేలు ఒకేసారి జమ చేసేవారు. కానీ ఈ కొత్త ప్రభుత్వంలో వచ్చేసి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వారి బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. వచ్చే నెల పదవ తేదీ నుంచి మనకు వేసే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.